రారా, ఏ ఇటు రారా. ఎప్పుడు చూసినా గాలిపటాలు వేసుకుని తిరుగుతుంటావు.
ఏంటమ్మా
పొద్దున్నే పోరంబోకులా ఎక్కడ తిరిగి వస్తున్నావు?
ఏంటమ్మా నువ్వు 1000 2000 ఖర్చు పెట్టి ఊటీ కొడైకెనాల్ వస్తే టూర్ అంటావు, అదే పైసా ఖర్చు లేకుండా బజార్ అంతా తిరిగి వస్తే పోరంబోకంటావే.
ఈ మాటలే గనక లేకుంటే పైసా కూడా పనికిరావు నువ్వు. అది ఇటివ్వు.
అదొద్దులే, నేనే ఉతుకుంటాను.
ఆ మహా ఉతికేవులే, ఇటివ్వు.
సరే ఉతుకు.
అయ్యా, ఈ నిక్కర్ చూడు, ఏదో కూలి పని చేసేవాళ్లాగా. ఏరా, నువ్వు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తావా లేక దొర్లుకుంటూ వెళ్తావా? ఏట్రా ఈ దారపుండా? ఇదేంట్రా?
బ్లేడు ముక్కలు
ఇదేం పొట్లం?
మా అని చెప్పిండమ్మా,
ఇది దేనికి?
గాలిపటాన్ని కొలిసి దారం కట్టడానికి.
ఛీ, పోరంబోకు. ఎరా, చదువుకునేవాడు జేబులో ఉందిరా ఇది. సారాయి కచ్చే గోడంలా ఉంది. ఛీ, ఇదేంట్రా ఇంత బుడ్డదిగా ఉంది? దీంతో కూడా ఆడతావా?
ఏది ఇటువు మా, ఆ అమ్మాయి దీనికోసం వచ్చిందేమో.
నువ్వా లోపలికి ఎలా వచ్చావు అడుగుతున్నానుగా.
హలో, ఒక నిమిషం ఉండండి, ఎందుకు నోరు పారేసుకుంటారు? నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా వినండి.
చీపో.
సుబ్బా, మీకు ఇచ్చేద్దాం అంటే ఇలా కోపడతారేంటండి? ఏమండి నేను చెప్పేది వినండి. ఏమండి ఒకసారి చూడండి, ఇదేనేమో మీరు పారేసుకుంది.
ఇది ఇది నా పెన్ డ్రైవే కదా?
నిజంగా ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందో నాకు తెలియదండి. అమ్మ పొద్దున బట్టలు ఉతుకుతుంటే నా జేబులో దొరికింది.
నీ దగ్గరే ఉందని నాకు బాగా తెలుసు.
కానీ నాకు తెలియదే, తెలిస్తే ఆ రోజే తెచ్చిచ్చేవాడిగా మీకు. అనవసరంగా మీ చేత చెంపదెబ్బలు కూడా తిన్నాను. విషయం తెలియకుండా ఏడిపించినందుకు వెరీ సారీ అండి.
రమేష్, నాకు ఒక్క విషయం మాత్రం అర్థం కాలేదు. మామూలుగా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని కొడితే ఆ అమ్మాయిని ఆ అబ్బాయి ఏం చేయడానికైనా వెనుకాడడు. కానీ నేను కొట్టినా కూడా నా పెన్ డ్రైవ్ని నాకు తిరిగి తెచ్చిచ్చావు. నేనే తప్పు చేశాను.
చచ్చా, అదేం లేదండి. ఒకవేళ ఇది దొరకకపోతే నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో ఒకటి చేసుండేవాడిని. దీన్ని చూడగానే తప్పు నాదని తెలుసుకున్నాను.
మా ఇంటిని ఎలా కనిపెట్టావు?
ఒకే ఏరియాలో ఉంటూ ఇంత అందమైన అమ్మాయి అడ్రస్ కనిపెట్టలేకపోతే నేను ఈ భూమి మీద పుట్టడమే వేస్ట్ అండి.
నాకు అందము బ్రెయిన్ రెండూ లేవన్నావు.
అదేదో సరదాగా అన్నానండి. అప్పుడంటే ఎనిమి, ఇప్పుడు ఫ్రెండ్ అయ్యారు కదా.
Thanks friend, కాలేజ్కి టైం అయింది. నా 6 నెలల శ్రమని కాపాడావు.
ఇవన్నీ ఓకే, బదులుకు మీరు నాకు హెల్ప్ చేశారంటే నేనెంతో సంతోషపడతానండి.
ఏం చేయాలి?
ఆ రోజు మీరు నా ఫ్రెండ్స్ ముందు నన్ను కొట్టారు, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందువల్ల బదులుకి నేను మిమ్మల్ని కొట్టానని వాళ్ళ ముందు బిల్డప్లు ఇస్తాను, అది మీరు చెడగొట్టకూడదు.
నువ్వు నన్ను కొట్టావని నేను అబద్ధం చెప్పాలా?
అంతేనండి.
నేను అబద్ధం చెప్పను. కావాలంటే నిజంగానే కొట్టు.
అయ్యో అదేం బాగోదండి, మీరేం అబద్ధం చెప్పొద్దు, నేను అబద్ధం చెప్తాను, మీరు నిజం చెప్పకండి.
ఓకే.
ఈ మాట చాలండి. Thanks అండి, వెరీ thanks అండి. మీరు నా పరువు కాపాడిన ఫ్రెండ్ అండి. వస్తానండి.